హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి 2531 గజాల సైట్ తోటి, ఇండస్ట్రీ షెడ్స్ తోటి బ్యాంక్ ఆక్షన్లో చాలా చాలా తక్కువ రేటుకి మనకి విజయవాడ సిటీకి దగ్గరగా ఒక మంచి ఇండస్ట్రియల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సో అలా చేయడం వలన మేము నెక్స్ట్ అప్లోడ్ చేసే వీడియో యొక్క నోటిఫికేషన్స్ మీకు రావు. సో మీరు ఆ ప్రాపర్టీస్ని మిస్ అవ్వడానికి అవకాశం ఉంది. సో మేము హై బడ్జెట్వి, లో బడ్జెట్ ప్రాపర్టీలు కూడా చేస్తున్నాం కాబట్టి, బ్యాంక్ ఆక్షన్వి, డైరెక్ట్ సేల్ కూడా చేస్తున్నాం కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈ రోజు మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనేది ఇదండి. ఎంట్రన్స్ ఇక్కడ ఐరన్ గేటు, చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వస్తుంది. మొత్తం 2531 గజాల స్థలం అనమాట. ఇది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, సిటీకి కేవలం సుమారుగా 19 కిలోమీటర్ల దూరంలో ఉండే ఒక మంచి ప్రైమ్ లొకాలిటీ అండి. సో ఇబ్రహీంపట్నం దగ్గర ఉండే Kondapalli industrial area. So Ibrahimpatnam circle ఉంటుందండి, మీకు హైదరాబాద్కి వెళ్ళే సర్కిల్ ఉంటుంది ఇక్కడ ఇబ్రహీంపట్నం సిటీలో. సో ఇక్కడ నుంచి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ఈ ఇండస్ట్రియల్ ఏరియా ఉందండి. సో ఈ ఇండస్ట్రియల్ ఏరియాలో మెయిన్ రోడ్ అంటే మనకి ఇది 40 ఫీట్ అండి. ఈ 40 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఇక్కడ మీరు చూడవచ్చు, ఈ షెడ్స్ తోటి ఈ ల్యాండ్ అయితే మనకి సేల్కి వచ్చింది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 126 వెడల్పు, 181 లోతు ఉండే మొత్తం 2531 గజాల స్థలం 2,50,00,000 రూపాయలకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. సో ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఈ సైట్ వాల్యూని ఆల్మోస్ట్ మీకు 3.5 కోట్ల వరకు ఉందండి. సో ప్లస్ ఈ షెడ్స్ కూడా ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా 4 కోట్లు ఉంటుంది. అలాంటిది బ్యాంక్ ఆక్షన్లో 2,50,00,000 రూపాయలకి ఇండస్ట్రియల్ ఏరియా ఐడిఏలోకి సేల్కి వచ్చిన ఒక మంచి ఇండస్ట్రీ ప్రాపర్టీ అండి. సో ఎవరైతే మాకు ఓన్గా ఇండస్ట్రీ పెట్టుకునే ఆలోచన ఉంది, ఇప్పుడు ప్రజెంట్ రాజధాని ఆంధ్రప్రదేశ్లో అమరావతి కాబట్టి రాజధానికి దగ్గరగా ఒక ఇండస్ట్రియల్ ఏరియాలో ఇండస్ట్రీ పెట్టుకోవడానికి ల్యాండ్ ప్లస్ షెడ్స్ కూడా కావాలి, ట్రాన్స్పోర్టేషన్కి రోడ్డు పెద్దగా ఉండాలి, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి కన్వీనియంట్గా మనకి ఉండాలి ట్రాన్స్పోర్టేషన్ అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. ఇంట్రెస్ట్ ఉన్నవాడు తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. సో రేట్ అనేది ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. సో దీనికి సంబంధించిన రిజర్వ్డ్ ప్రైస్ ఎంత, ఆక్షన్ ఎప్పుడు కండక్ట్ చేస్తారు, ఎక్కడ కండక్ట్ చేస్తారు, ఎలా పార్టిసిపేట్ చేయాలి అనే మిగతా వివరాల కోసం తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రాపర్టీ ఫేసింగ్ వచ్చి మనకి ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. 2531 గజాలు, షెడ్స్ కూడా ఉన్నాయి. 40 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉండే కొండపల్లి ప్రైమ్ లొకేషన్ లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. సో ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి మరియు మీ వాట్సాప్ గ్రూపుల్లో కూడా ఈ వీడియోస్ ని షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడి నెంబర్ అని. ఆ నెంబర్ని మాకు తెలియజేయండి. మేము తప్పకుండా ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. సో ఓకే అండి, thank you.